హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో వీడియో స్టార్ట్ చేసేదానికన్నా ముందు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అండ్ నేనైతే ఇవాళ ఒక మంచి gardening వీడియో అయితే చేసేస్తున్నా. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఆనియన్ పీల్స్ అండి, వేస్ట్గా పడేస్తుంటాం కదా, ఇది మామూలుగా పర్చేస్ చేసే వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది. వాళ్ళని అయితే తీ వాళ్ళని అడిగి తీసుకున్నాను అనమాట. సో దీనివల్ల మన మొక్కలకైతే మంచి పోషకాలు అయితే లభిస్తాయండి. సో దీనికోసం నేనేం చేశానంటే ఈ పొట్టు తీసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ లీటర్స్ కంటైనర్ అయితే తీసేసుకున్నానండి. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేనైతే ఇది ఒక ఫైవ్ లీటర్స్ ఉంటుందన్నమాట. సో ఈ కంటైనర్లో ఏంటంటే ఒక మూడు పిడికిలు అలా ఆ పొట్టు మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. సో చూడండి, నేనైతే ఇందులో ఒక మూడు పిడికిలు అయితే వేసేసుకుంటున్నా. సో దీనివల్ల ఏంటంటే మన మొక్కలకి మంచి పోషకాలు అయితే లభిస్తాయండి. అండ్ ఏంటంటే ఈ సమ్మర్ సీజన్లో అయితే ఇంకా మంచిగా మనమైతే వాటికి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలన్నమాట plants కి. అండ్ ఫ్రూట్స్ plants కానీ వెజిటేబుల్స్ కానీ ఎలాంటి plants అయినా పర్లేదండి, అన్ని plants కి కూడా ఈ వాటర్ ఇవ్వచ్చు అన్నమాట. ఇది డైరెక్ట్గాను ఇవ్వచ్చు, ఇంకా పౌడర్ రూపంలోనూ ఇవ్వచ్చు, ఇలా లిక్విడ్స్ రూపంలో కూడా ఇవ్వచ్చు అండి. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ జగ్గు ఒక మూడు జగ్గుల వాటర్ని అయితే నేనైతే వేసేసుకుంటున్నాను ఇందులో చూడండి. సో ఇలా పోసేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఆ వాటరు ఇంకా పీల్స్ ఉంది కదా, ఆ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో చూడండి, నేనైతే ఈ విధంగా వేసేసుకొని ఇక్కడ హాఫ్కి వచ్చేలాగైతే పోసేసుకున్న వాటర్ని చూడండి. ఈ ఫైవ్ లీటర్స్ కంటైనర్ అని చెప్పాను కదా, సో దీనికి హాఫ్కి వచ్చేలాగైతే వాటర్ని పోసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా పీల్స్ మొత్తం నానాలన్నమాట అందులోనే. సో ఇలా నానిపోయిన తర్వాత ఏంటంటే దీనికి ఒక నెట్ క్లాత్ అయితే నేనైతే నాది ఒక చున్నీ ఉందన్నమాట వేస్ట్గా, సో దాంతో నేనైతే కవర్ చేసేస్తున్నానండి. అలాను కవర్ చేయొచ్చు, లేదంటే లూజ్గా ఉన్న క్యాప్ ఉంటుంది కదా, సో అలా హోల్స్ పెట్టేసి కూడా యూజ్ చేయొచ్చండి. అండ్ నేనైతే క్లాతే యూజ్ చేస్తానన్నమాట. చిన్న చున్నీ ఉందన్నమాట, దాన్ని అయితే కవర్ చేసేస్తున్నా. ఏంటంటే ఆ స్మెల్ అనేది బయటకు వస్తూ ఉండాలి, లేదంటే బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందండి. కొంతమంది వన్ డేకే తీసుకొనేస్తారు వాటరు. సో త్రీ డేస్ పెట్టామంటే ఇంకా మంచిగా పో పోషకాలు అనేది బాగా పడతాయన్నమాట, ఆ వాటర్లో మిక్స్ అవుతాయన్నమాట. సో చూస్తున్నారా, ఈ విధంగా త్రీ డేస్ అలా ఈవినింగ్ మార్నింగ్ కలుపుతూ ఉండాలండి.
సో చూడండి, త్రీ డేస్ తర్వాత నేనైతే క్లాత్ అయితే ఓపెన్ చేసేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, వాటర్ మొత్తం కూడా ఈ విధంగా బాగా డైల్యూట్ అయిందనమాట. ఇంకా త్రీ డేస్ తర్వాత నేను మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఆ పీల్స్ మొత్తాన్ని కూడా ఇలా బయటకు తీసేయాలన్నమాట. సో డైరెక్ట్గా ఇవ్వచ్చండి, బట్ ఏంటంటే గార్డెన్ మొత్తం కూడా గాలికి ఎగిరిపోయి అలా గలీజ్గా అయిపోతుంది అనేసి నేనైతే తీసేస్తున్నాను. సో చూడండి, ఇలా తీసేసిన వాటర్ని మళ్ళీ ఒక టెన్ లీటర్స్ కంటైనర్లో అయితే పోసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా వేసేసుకొని అందులో మళ్ళీ మామూలు వాటర్ని అయితే ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇలా మిక్స్ చేసుకున్న వాటర్ చూడండి ఎంత బాగా కలర్ చేంజ్ అయిపోయిందో.
సో చూస్తున్నారు కదా, నేనైతే వాటర్ని గార్డెన్కి అయితే తీసుకొచ్చేసానండి. సో ఈ వాటర్లో మంచి వాటర్ని అయితే బాగా మిక్స్ చేసేయాలి, ఇంకొంచెం ఎక్కువగా వేసేసి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటున్నాను. సో ఇలా వాటర్ మొత్తాన్ని కూడా ఇచ్చేటప్పుడు ఏం చేయాలంటే ముందుగా మనం మొక్కలకైతే ఫస్ట్ అయితే వాటరింగ్ అయితే ఇవ్వాలండి. సో డైరెక్ట్గా ఇవ్వకూడదు అని నా ఒపీనియన్ అన్నమాట. నేనైతే డైరెక్ట్గా ఇవ్వను. ఫస్ట్ అయితే వాటర్ ఇచ్చేసిన తర్వాతనే నేను లాస్ట్ ఎండింగ్లో వాటర్ అయితే ఇస్తానన్నమాట. ఏ లిక్విడ్స్ అయినా కూడా లాస్ట్ ఎండింగ్లోనే ఇవ్వాలండి. సో అలా ఇవ్వడం వల్ల ఏంటంటే వాటికి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయన్నమాట. సో చూడండి, ఈ విధంగా అన్ని ప్లాంట్స్కి నేనైతే వాటర్ ఇచ్చేసాను. సో ఇంకా చూడండి, ఇక్కడైతే అంజూరా ప్లాంట్ అన్నమాట, మంచిగా ఫ్రూట్స్ అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట. సో ఇది చూడండి, ఊటీ యాపిల్ బాగా మంచి పూత వచ్చేసింది, ఇంకా ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిపోతుందండి. సో ఏంటంటే దీంట్లో మంచిగా మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుందండి. సో ఈ వాటర్ ఇవ్వడం వల్ల మంచి సైజులో ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తాయన్నమాట. సో చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా ప్రతి వీక్లీకి ఏదో ఒక లిక్విడ్ ఇస్తూ ఉంటానండి. Okay friends, thank you, bye. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.